కనుక మీకు నిద్ర పట్టకపోతే భగవంతుని ప్రార్థిస్తారు, నిద్ర పట్టేలా చేయమని. ఆ నిద్ర దేవతను ప్రార్థిస్తారు. నిద్రలో అయితే మతి ఉండదు నీకు, గంటలు తెల్లవారదు. నిద్ర దేవతను అందరూ నిద్రదేవుని ప్రార్థిస్తారు మీకు నిద్ర పట్టకపోతే. అంతగా పట్టకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్లీపింగ్ పిల్స్ మింగుతారు, స్వాలో చేస్తారు. తర్వాత నిద్రలో, గాఢ నిద్రలో, ఆ గాఢ నిద్రలో కూడా గాఢ నిద్ర కూడా సాక్షిగా ఉంటాడు. గాఢ నిద్ర కూడా. ఇప్పుడు చూడండి, రాత్రి ఎంత బాగా నిద్ర పట్టిందండి, మాకు ఉల్లి తెలియకుండా పట్టేసిందండి. ఏమో 9ంటికి నిద్రపోయామండి, పొద్దున్న 6 వరకు ఏం తెలియలేదండి. ఎంత నిద్ర పట్టింది, ఎంత నిద్ర పట్టింది, మోద్దిలా పట్టేసిందని అంటాం. ఎంత గొప్ప నిద్ర పట్టిందండి ఈ రాత్రి, ఎంత ఆనందంగా ఉందో, ఎంత బాగా నిద్ర పట్టిందని చెప్తున్నాం. అంటే మనం నిద్రపోతున్నప్పటికీ నిద్ర లేకుండా ఒకడు ఉండి ఆ నిద్రను చూస్తున్నాడు, వాడే విష్ణువు. అంటే నిద్ర కూడా అధ్యక్షత వహిస్తున్నాడు. బాగా నిద్ర పట్టిందంటే మనం బాగా నిద్రపోవటానికి నిద్రను కూడా వాడు చూస్తున్నాడు, వాడు విట్నెస్గా ఉన్నాడు మన నిద్రకి. అంచేత బాగా నిద్రపోయామని మనం చెప్పగలుగుతున్నాం. ఆ సాక్షి అక్కడ ఉన్నాడు. ఎందుకే రమణ మహర్షి గారి సిద్ధాంతం అంతా ఇక్కడ ఉంది. మూడవస్థలో ఉన్నాడు, గాఢ నిద్రలో కూడా ఉన్నాడు. గాఢ నిద్రలో మనకు దేహానికి సంబంధించిన విషయాలు ఉండవు, మనసుకు సంబంధించిన విషయాలు ఉండవు, కులగోత్రాలు ఉండవు, ఈ సెక్స్కి సంబంధించిన విషయాలు ఉండవు. ఈ భారతదేశంలో ఉన్నాం, అమెరికాలో ఉన్నాం, ఈ ప్రాంతీయ తత్వం ఉండదు, కులతత్వం ఉండదు, మతతత్వం ఉండదు, దేవతల గొడవ ఉండదు. బాడీ లెస్, గాఢ నిద్ర గురించి చెప్తారు, body less, mind less, world less, God less, ప్రతిదీ లెస్సే ఇంకా. కానీ అన్నీ లెస్ అయినప్పటికీ మనం ఉన్నాం, ఏమీ లేదు కానీ మనం ఉన్నాం. మనం లేకుండా పోలేదు, మనం ఉన్నాం. ఇక్కడ వస్తాడు భగవాన్ సిద్ధాంతం అంతా ఇక్కడ ఆధారపడింది. ఆ గాఢ నిద్రలో ఏమీ లేదు, బాడీ లేదు, శరీరం గొడవ లేదు, మనస్సు గొడవ లేదు, ప్రపంచం గొడవ లేదు, లాభ నష్టాల గొడవ లేదు, సెక్స్ గొడవ లేదు, నీకు జయాపజయముల గొడవ లేదు, ఏ కులగోత్రాల గొడవ లేదు, ఏమీ లేకుండా నువ్వు అక్కడ ఉన్నావా లేదా? ఉన్నావు, గాఢ నిద్రలో ఉన్నావు. ఆ గాఢ నిద్రలో ఉన్న దేవుడు కూడా ఆడు ఎక్కడికి పారిపోలేదు, ఆడు జాగ్రత్త అవస్థలో కూడా ఉన్నాడు. గాఢ నిద్రలో ఉన్న దేవుడే జాగ్రత్త అవస్థలో ఉన్నాడు. ఈ గాఢ నిద్రలో ఏదైతే నీకు తెలియకుండా దేహంలోంచి, మనస్సులోంచి, లోకంలోంచి విడుదల పొంది గాఢ నిద్రలోకి వెళుతున్నావు, ఆ స్థితి సాధన చేసి జాగ్రత్త అవస్థలో పొందు, అప్పుడు నీకు మోక్షం వస్తున్నాను. ఇది రమణ సిద్ధాంతం.